నమ శివాయ నరే, దానిలో ఉన్న మహిమగనరే, నమ శివాయ నరే. ఓం నమ శివాయ. శివాత్మ స్వరూపులైనటువంటి శివస్వాముల శివాత్మ స్వరూపులైన శివస్వాముల పాదపద్మములకు నమస్కరించుకుంటూ హైందవ ధర్మం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న హిందూ బంధువులందరికీ నమస్కరించుకుంటూ, మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో మా స్వ స్వగ్రామం స్వగ్రామంలో మరి ప్రతిరోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి సంధ్య సాయంకాల సమయంలో శివనామ స్మరణ పలికి దాదాపుగా కొంతమంది నలభై నలభై ఒక్క రోజు దీక్ష, మరికొంతమంది ముప్పై ఐదు రోజుల దీక్ష, మరికొంతమంది ఇరవై రోజుల దీక్ష, మరికొంతమంది పదకొండు రోజుల దీక్ష, ఇలా ఎవరి సాధ్యమైనట్టులా వారు వారి వారి విధాలుగా మరి శివదీక్ష తీసుకొని మరి అందరము హరిభక్తులము, శివభక్తులము, గురుభక్తులము అయినప్పటికీ మరి వారు ఒక దీక్ష పేరుతోటి కొద్ది రోజులు పూర్తిగా మూడు పూటల స్నానం ఆచరిస్తూ, ఒంటి పూట భోజనం ఆచరిస్తూ, మరి అల్పాహారాన్ని స్వీకరిస్తూ శివయ్య పైన ప్రతిరోజు మంచినీళ్ళు పోస్తూ, శివయ్యకు ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు పెడుతూ, వారి శక్తి కొలది శివనామ స్మరణ జపిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనో సుఖినో భవంతు అని ప్రతిరోజు అనేక శివలింగాలను తలుచుకుంటూ అనేక మందిని ఆశీర్వదిస్తూ మరి రేపు తేదీ శనివారము మరి ఇరవై రెండవ తేదీ మా చంద్రధన గ్రామంలో శివస్వాముల పడిపూజ, మహాపడిపూజతో పాటు హిరుముడి ఇరుముడి కార్యక్రమం జరుగుతుంది. మరి చంద్రధన గ్రామ గ్రామస్తులు మరి పెద్ద ఎత్తున పాలు పంచుకొని శివస్వాముల కరుణ కటాక్షలకు, శివయ్య దయకు, కృపకు పాత్రులు అవుతారని, ఆ భ్రమరాంబిక తల్లి ఆశీర్వచనాలు పొందుతారని, కాస్తో కూస్తో మనం కూడా ఆ దీక్ష తీసుకొని ఆ దీక్ష మాధుర్యాన్ని గ్రహించిన వాళ్ళం కనుక మరి చంద్రధన గ్రామ భక్త బృందం అంతా కూడా పెద్ద ఎత్తున శివస్వామి ఇరుముడి కార్యక్రమోత్సవంలో పాలు పంచుకొని వారి కృపకు పాత్రలు అవుతారని, మరి శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబ మాత కరుణా కటాక్షాలకు మరి కృపకు పాత్రలు అవ్వాలని మనసా వాచ ఆ శివయ్యను కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. రేపు శనివారం ఇరవై రెండవ తేదీ జరగబోయే ఇరుముడి కార్యక్రమానికి గ్రామస్తులంతా పెద్ద ఎత్తున పాలు పంచుకొని పాలు పంచుకుంటారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై సనాతన ధర్మం, జై జై సనాతన ధర్మం.